హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న మాతా పద్మావతి టెక్స్టైల్స్కి అయితే వచ్చేసాము. ఒకసారి షాప్ అవుట్లుక్ అయితే చూపిస్తున్నాను, చూసేయండి. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో అయితే ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయి. ఈ కలెక్షన్ అన్నీ కూడా మీకు షేర్ చేస్తున్నాను. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే షాప్కి తప్పకుండా విజిట్ చేయండి. వెళ్ళలేము ఈ షాప్కి అనుకున్న వాళ్ళ కోసం కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెల్లో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మన షాప్ పేరు Matha Padmavathi textiles. మన షాప్ అడ్రస్ డీటెయిల్స్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్ రథం సెంటర్ దగ్గర నుంచి వస్తే గుడివాడ వారి వీధి, గుడివాడ వారి వీధిలో ఒక సైడ్ కార్నర్ లో గాంధీ గారి బొమ్మ, చిన్నది రామ మందిరం ఉంటుంది. ఇంకొక సైడ్ సుగంధి వాటర్ షాప్ ఉంటుంది. ఆ లైన్ లో వనితా సిల్క్స్ కాంప్లెక్స్ లాస్ట్ లోపల లాస్ట్ నుంచి సెకండ్ షాప్ అండి. ఆ ఇవాళ ఇవాళ వీడియోలో మనం మన దగ్గర ఉన్న లేటెస్ట్ కలెక్షన్ మొత్తం ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాము. ఇందులో వచ్చేసి డిజైనర్ కాన్సెప్ట్, కాటన్, పట్టు ఐటమ్, ఇటువంటి ఐటమ్ మొత్తం షేర్ చేస్తున్నాము. ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తాన్ని చూడండి.
ఈరోజు వీడియోలో ఫస్ట్ sarees ఏంటండి?
ఫస్ట్ ఐటమ్ వచ్చేసి కాటన్ sarees వితౌట్ బ్లౌజ్ అండి. First item ఇదిగోండి మేడం, ఇదంతా క్యాట్లాగ్ ఐటమ్ వస్తుంది మనకి.
Without blouse
ఇదంతా ప్రీమియం కాటన్, మనకి క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఐటమ్ అయితే నేను స్లోగా చూపిస్తున్నాను. ఎవరికైతే ఐటమ్ నచ్చిందో వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ ద్వారా సెండ్ చేస్తే ఆ ఐటమే వాళ్ళకి మనం అయితే పంపించడం జరుగుతుందండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ కాటన్ saree వచ్చేసి మనం ఇస్తున్న కస్టమర్కి స్పెషల్ ప్రైస్ త్రిబుల్ నైన్కి ఫోర్ sarees. అండ్ అవును మేడం, ఈ ఐటమ్ ఈ ఫ్యాబ్రిక్తో బయట మార్కెట్ మొత్తం మనకు వచ్చేసి మూడు వందల నుంచి మూడు వందల పాతిక రూపాయల దాకా ఉంటుందండి.
triple nine కి ఫోర్.
ఇది అంతా డిజైనర్ కాన్సెప్ట్, ఒక్కొక్క saree ఒక్కొక్క డిజైన్ తో వస్తుంది. ఇది మొత్తం బ్రాండ్ న్యూ ఐటమ్. మనకి కస్టమర్ కోసం ఒక saree కూడా మనం అయితే ఓపెన్ చేసి చూపిస్తామండి.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Matha Padmavathi textiles అండి, విజయవాడ. కొత్త కలెక్షన్స్ వచ్చాయండి ఈ వీడియోలో అయితే.
ఇదిగోండి మేడం,
మొత్తం saree అయితే ఓపెన్ చేశారు.
మనకి ఇదైతే వచ్చేసి పళ్ళు పాటు వస్తుందండి. ఇందులో sixteen piece catalogue madam. Back to back తీసుకునే వాళ్ళకి ఎవరికైనా స్పెషల్ డిస్కౌంట్ ప్రైస్ అయితే ఇస్తాము. అది వాట్సాప్ లో మెసేజ్ ద్వారా కానీ కాల్ ద్వారా కానీ చేస్తే మాత్రమే ఆ ప్రైస్ అనేది రివీల్ చేస్తాము. మామూలుగా అయితే సింగిల్ saree మనం ఇస్తున్న price two fifty rupees. Four sarees లెక్క వచ్చి త్రిబుల్ నైన్ కి ఫోర్ sarees అయితే మనం ఆఫర్ లో కస్టమర్స్ కి అందజేస్తున్నామండి.
Two
ఇది వచ్చేసి లెనిన్ బేస్ అంటారు అండ్ చందేరి అని కూడా అంటారండి ఈ ఐటమ్. ఇదైతే మంచి స్పెషల్ ప్రైస్ లో మనం కస్టమర్స్ కి ఇస్తున్నామండి. ఇందులో వచ్చేసి మనకి only five colours madam,
only five colours
five colours ఇది.
వస్తుంది కదండి, మొత్తం పేస్టల్ షేడ్స్.
అండ్ ఇదంతా షుగర్ క్రిస్టల్స్ తో వస్తుంది saree మొత్తం మనకి.
ఇది మనకి ఫ్రెష్ ఐటమ్ కింద లాట్ లో వచ్చిందండి. ఈచ్ saree వచ్చేసి త్రీ హండ్రెడ్ రేంజ్ ఉండే ఐటమ్ మనకి ఫ్రెష్ కిందే వచ్చింది. అంటే ఎస్ఎస్టి అలాగంటారు. వస్తే పొరపాటున ఏదన్నా ఒకటి మిస్ప్రింట్ రావచ్చు, రాకపోవచ్చు. ఒక హండ్రెడ్ sarees లో ఫైవ్ టు సిక్స్ sarees మాత్రం వస్తే మిస్ప్రింట్ రావచ్చు, లేకపోతే అది కూడా లేదు. ఇదిగోండి,
ఇక డ్యామేజెస్ అట్లా ఏముండదు.
మనం డ్యామేజెస్ ఏమీ రావండి. ముందుగానే మనం ఒక మాట చెప్తున్నాం, మనం ఇచ్చే ప్రైస్ అటువంటిది. ఇది ఏంటంటే మేడం మనకి సెవెన్ పీస్ బండిల్ కింద వస్తుందండి ఈ ఐటమ్. మనం సెవెన్ పీస్ బండిల్ని కేవలం అంటే కేవలం వెయ్యి యాభై రూపాయలకి ఇస్తున్నామండి. థౌజండ్ ఫిఫ్టీకి సెవెన్ sarees ఇస్తున్నామండి.
థౌజండ్ ఫిఫ్టీ థౌజండ్ ఫిఫ్టీకి seven sarees.
Seven sarees.
Okay, bumper offer అండి అసలు ఇదైతే.
ఇది
వెయ్యి యాభైకి ఏడు చీరలండి.
ఇది పళ్ళు అండి. మనకి పళ్ళు ఎండ్లో ట్యాజిల్కి అండ్ పళ్ళు లాస్ట్లో మనకి షుగర్ క్రిస్టల్స్తో కొంచెం వర్క్ అయితే వస్తుంది.
ఇక డ్యామేజెస్ అయితే ఏం లేవు, కానీ ఎక్కడైనా వస్తే మిస్ప్రింట్.
డ్యామేజెస్ అయితే ఏది రాదండి, వస్తే రావచ్చు, లేకపోతే అది కూడా లేదు. ఏంటంటే లాట్లో వచ్చింది కాబ కాబట్టి
కాంట్రాస్ట్ బ్లౌజ్
కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది మేడం. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఫుల్ గా ఉంది, ఎవరికైనా పెట్టుబడికి కానీ రీసెలర్స్ కానీ వాళ్ళకైతే మంచి ఛాన్స్ రేట్ మేడం ఈ ఐటమ్ అంతా. మనం ఇదైతే లిమిటెడ్ స్టాక్, ఓన్లీ మన దగ్గర వన్ ఫిఫ్టీ పీస్ మాత్రమే అవైలబుల్ గా ఉంది. ఎవరికైనా కావాలంటే త్వర త్వరగా వాట్సాప్ చేయండి, ఐటమ్ పొందండి. ఇటు చూపించే ఐటమ్ ఇదంతా బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ తో వస్తుంది మేడం. ఇదిగోండి ఇట్లా ఇది మొత్తం బ్లౌజ్ వర్క్ ఐటమ్స్ అయితే వస్తుంది మేడం ఐటమ్ అంతా మనకి. ఇదిగోండి ఇదిగోండి మేడం, ఇవన్నీ మనకి మిక్స్డ్ డిజైన్స్ త్రీ ఫిఫ్టీ నుంచి ఫోర్ ఫిఫ్టీ ఇన్ బిట్వీన్ లో అమ్మే ఐటమ్ మేడం ఇదంతా. మనం కస్టమర్స్ కి స్పెషల్ ఆఫర్ ప్రైజుల్లో ఇస్తున్నాము. కస్టమర్ ఏ ఒక్క పీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం రెండు వందల యాభై రూపాయలు మేడం.
టూ ఫిఫ్టీయా?
Two fifty rupees only అండి. మనకి ఇది మంచి ఫ్రెష్ లాట్ లో వచ్చిందండి.
ఓకే,
ఇందులో ఎటువంటి డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ ఏది ఉండదు మేడం. ఐటమ్ అయితే సూపర్ సేల్, మంచి ఆఫర్ ప్రైస్. త్రీ ఫిఫ్టీ నుంచి ఫోర్ ఫిఫ్టీ ఇన్ బిట్వీన్ లో నడిచే ఐటమ్ మొత్తాన్ని మనం కస్టమర్ కి మంచి స్పెషల్ రేట్ లో అయితే ఇచ్చేస్తున్నామండి. ఇదిగోండి మేడం,
ఇదైతే చక్కగా వెల్వేట్ వచ్చిందండి బ్లౌజ్.
ఐటమ్ అంతా హెవీ క్వాలిటీతోనే వస్తుందండి.
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్స్ అండి.
ఇదైతే ఫోర్ ఫిఫ్టీ మన షాప్ లో సేల్ చేసింది మేడం. బ్లౌజ్ కూడా చక్కగా హెవీ వర్క్ వస్తుంది. టెన్ పీస్ అంటే ఎబో తీసుకునే వాళ్ళకి మాత్రం ఫ్రీ షిప్పింగ్ అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నామండి. కొన్నిటికి వర్క్ బ్లౌజ్ వస్తుంది, కొన్నిటికి వర్క్ బ్లౌజ్ రాదండి. ఇదిగోండి మేడం, క్వాలిటీ అయితే నెంబర్ వన్ ఐటమ్ మేడం ఇదంతా.
ఓకే,
Ninety nine percent work blouse తోనే వస్తుంది. వన్ ఆర్ టూ మిస్ అయితే మిస్ అవ్వచ్చు, అంటే అది విత్ బ్లౌజ్ తోనే వస్తుందండి. కాకపోతే రన్నింగ్ లో అంటారు చూసారా, ఆ లెక్కనైతే వస్తుంది. మాక్సిమం ప్రతి ఒక్క దానికి నేను బ్లౌజ్ అయితే షేర్ చేస్తున్నాను, ఓపెన్ చేసి చూపిస్తున్నాను మేడం. ఇదిగోండి,
ఏ saree అయినా రెండు వందల యాభై రూపాయలండి.
రెండు వందల యాభై రూపాయలు మాత్రమే మేడం. ఇదిగోండి,
సూపర్ అండి అసలు. ఇంటి దగ్గర saree business మెయింటైన్ చేసే వాళ్ళకి కూడా యూస్ అవుతుందండి.
కట్ వర్క్ borders heavy హెవీగా. అవును మేడం, ఇప్పుడు ఈ మంత్ లో అసలు ఫుల్ గా ఉందండి మ్యారేజ్ సీజన్. ఎవరికన్నా పెట్టుబడులకైనా, తర్వాత కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకైనా, వాళ్ళకైతే మనం మంచి సపోర్ట్ ఇస్తాము. టెన్ sarees కావాలన్నా, ఫిఫ్టీ sarees కావాలన్నా ప్రొవైడ్ చేస్తాము. ఇందులో మన దగ్గర ఒక త్రీ హండ్రెడ్ sarees దాకా రెడీగా అవైలబుల్ గా ఉంది మేడం ఐటమ్ అయితే. ఇదిగోండి, ఇట్లా వస్తుంది ఐటమ్ అంతా. కస్టమర్ ఏ ఒక్క పీస్ అయినా తీసుకోండి, టూ ఫిఫ్టీకి ఇస్తున్నాము. సింగిల్ అయినా ప్రొవైడ్ చేయడానికి రెడీగా ఉన్నాము. ఫోర్ పీస్ వచ్చేసి మనకి థౌసండ్ రూపీస్, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా అండి. టెన్ పీస్ అండ్ అబౌవ్ తీసుకునే వాళ్ళకి మాత్రం మనం ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి. అది ఆర్టీసీ ద్వారానే పంపిస్తాం. ఇదిగోండి, ఇది వచ్చేసి జిమ్మిచూ మేడం. ఇది కూడా మనకి ఆ ప్రైస్ లోనే మనమైతే కస్టమర్స్ ముందుకు తీసుకొచ్చేసామండి.
జిమ్మీచూ కూడా టూ ఫిఫ్టీ.
జిమ్మిచూ కూడా టూ ఫిఫ్టీ మేడం. ఇదిగోండి, క్రషింగ్ జార్జెట్ మేడం అదంతా.
భలే వచ్చాయండి.
ఇదిగోండి, కస్టమైజేషన్ కి ఎక్కువగా యూజ్ చేసుకుంటారు మేడం. ఇందులో వచ్చిన ఈ ఐటమ్ అంతా కస్టమైజేషన్ కి మనకి ఎక్కువగా అయితే యూజ్ అవుతుంది. వెల్వెట్ బ్లౌజ్ అయితే వచ్చింది. మాక్సిమం ఇది ఎక్కువగా ప్లెయిన్ sarees లేదా స్ట్రైప్స్, సెల్ఫ్ డిజైన్స్ అయితే మనకి ఈ ఐటమ్ అంతా మనకు వస్తుంది మేడం.
ఏదైనా రెండు వందల యాభై రూపాయలు.
ఏదన్నా రెండు వందల యాభై రూపాయలు. టెన్ sarees అండ్ అబోవ్ తీసుకున్న వాళ్ళకి మాత్రం ఫ్రీ షిప్పింగ్ మనం ప్రొవైడ్ చేస్తున్నామండి. చూపించే item pure cotton nighties with shibori prints తో వస్తుందండి. నెక్ కూడా మనకి కళ్యాణి నెక్ రాదు, ఇది డిఫరెంట్ గా వస్తుంది. సైజ్ కూడా మనకి మంచి సైజ్ తో అయితే వస్తుందండి. ఇందులో వచ్చేసే కలర్స్, డిజైన్స్ మొత్తం నేను చూపిస్తాను. బండిల్ కి మనకి ఓన్లీ ఫిఫ్టీన్ పీస్ అయితే వస్తుంది మేడం. ఇందులో ఏ ఒక్క పీస్ అయినా తీసుకోండి. కస్టమర్ కి మనం ఇస్తున్న స్పెషల్ ప్రైస్ ఏంటంటే two forty nine rupees only madam,
రెండు వందల నలభై తొమ్మిది. ఏ సైజ్ వస్తుందన్న?
రెండు వందల నలభై తొమ్మిది. ఇది ఎక్సెల్ కి డబుల్ ఎక్సెల్ కి ఇన్ బిట్వీన్ గా వస్తుంది మేడం. హ్యాండ్స్ కూడా ఇందులో పెద్దగా అయితే వస్తాయి. సేల్స్ వాళ్ళకి మంచి స్పెషల్ ప్రైస్ లో ఇస్తాం ఐటమ్. ఇది కూడా మన దగ్గర ఒక ఎయిటీ టు హండ్రెడ్ పీసెస్ అయితే రెడీగా ఉంది మేడం స్టాక్. ఎవరికన్నా కావాలి అంటే ముందుగానే వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి. కంప్లీట్ గా ప్రెసెంట్ హోల్సేల్ సెక్షన్ అయితే జరుగుతుంది. రీసెల్లర్స్ అంతా వస్తున్నారు చక్కగా. మళ్ళీ ఐటమ్ అందించలేదని అయితే ఎవరు ఏమనుకోవద్దు, అప్పుడే అయిపోయింది అని మాత్రం అనుకోవద్దు. ఏంటంటే ఐటమ్ ప్రైస్ ఇస్తున్నప్పుడు స్టాక్ కూడా అంతే డిమాండ్ గా అంతే స్పీడ్ గా అయితే అయిపోతుందండి. కంప్లీట్ గా ఇప్పుడు present reseller section and marriage season బాగుంది కాబట్టి ఆ అందువలన మనకి ఐటమ్ అయితే స్పీడ్ స్పీడ్ గా అవుతుంది. ఎవరైతే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే అందరికన్నా ముందు మన ఐటమ్ అయితే వస్తుంది మేడం. చెది చీరాల పట్టు అంటారు మేడం ఈ ఐటమ్ మనకి.
చీరాల పట్టు sarees.
అవునండి, ఇది మనకి లైక్ మలై మలై కాటన్ అంటారు చూసారా, అటువంటి ఫీల్ తో వస్తుంది ఐటమ్. సిక్స్ థర్టీ కటింగ్ నిక్కచ్చిగా వస్తుంది మేడం ఈ saree. Saree విత్ బ్లౌజ్ తో వస్తుంది. మొత్తం ఇది అంతా కలంకారీ బేస్ తో అయితే నడుస్తుంది మేడం ఐటమ్. నియర్లీ మన దగ్గర ఒక ట్వంటీ ఫైవ్ డిజైన్స్ దాకా ఉన్నాయి. రీసెల్లర్స్ కి మంచి ఛాన్స్ రేట్ల ఐటమ్ అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నాము. ఇప్పుడు మార్కెట్ మొత్తము ఇదే ట్రెండ్ గా నడుస్తుందండి. ఎవరి కాళ్ళు హెవీ వెయిట్స్ వద్దంటున్నారు, మొత్తం లైట్ వెయిట్ మీద నడుస్తుంది. డిజైన్స్ కూడా ఇప్పుడు మనకి సంక్రాంతి దగ్గర నుంచి ఫుల్ స్పీడ్ లో నడుస్తుంది. అప్పుడు స్టాక్ అయితే ఎవరి దగ్గర రెడీ అవ్వలేదు, మన దగ్గర లిమిటెడ్ డిజైన్స్ వచ్చినాయి. ఇప్పుడైతే ఫుల్ డిజైన్స్ తో మనం అయితే కస్టమర్స్ ముందుకు వచ్చాము. మ్యారేజ్ సీజన్ లో కస్టమర్స్ అంతా మంచిగా యూజ్ చేసుకోండి ఈ ఆఫర్ ని. ఇదిగోండి మేడం,
చీరాల కలంకారీ కూడా వచ్చిందండి. కలంకారీ పట్టు sarees
కలంకారీ పట్టు sarees రకరకాల మేడం, ఒక్కొక్కరు ఒక్కొక్క పేరుతో అయితే ఈ ఐటమ్ ని పిలుస్తున్నారు.
అసలు సూపర్ ఉన్నాయండి.
కొంతమంది చెన్నూరి సిల్క్ అంటారు, అలాగా మనం కూడా చెన్నూరి సిల్క్ నేమ్ తో ఈ ఐటమ్ న్యూ డిజైన్స్ తో అయితే అమ్మాము. వేరే ప్యాటర్న్ తో వేరే డిజైన్స్ అయితే అమ్మాము. వాటికన్నా ఈ ఫ్యాబ్రిక్ అయితే మంచి ఫీల్ అయితే ఉంటుంది. ఈక్వల్ టు మనకి మలై కాటన్ మేడం ఇదంతా వచ్చేసి ఐటమ్. మనమైతే కస్టమర్ కి ఇప్పుడు సూపర్ స్పెషల్ రేట్ లో ఇస్తున్నామండి. ఏ ఒక్క పీస్ అన్నా తీసుకోండి, కస్టమర్ కి మనం ఇస్తున్నాము కేవలం అంటే కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
Five ninety nine with blouse.
Five ninety nine rupees only with blouse with six thirty cutting.
Okay,
మనం saree మెజర్మెంట్ కూడా ఎగ్జాక్ట్ గా కస్టమర్ కి అయితే మనం వీడియోలోనే చెప్పేస్తున్నామండి, ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఇదిగోండి మేడం,
అసలు భలే వచ్చాయండి. కానీ ఎక్కడ కూడా మనకి
డిజైన్స్ కూడా సూపర్ క్లాసీగా వస్తుంది మేడం ఐటమ్.
బోర్డర్ కూడా భలే హైలైట్ అయిందండి అసలు యాక్చువల్లీ.
మొత్తం కలంకారీ బేస్ తో ఈ ఐటమ్ అయితే నడుస్తుంది. ఫుల్ సేల్ మేడం ఈ ఐటమ్. రీసెల్లర్స్ ఎవరన్నా త్వరగా వచ్చి ఐటమ్ ని గ్రాప్ చేసుకోండి. వీడియోలో లేటెస్ట్ డిజైన్స్ మొత్తం మన షాప్ ద్వారా కస్టమర్స్ అయితే అందజేస్తున్నానండి. ఇదిగోండి మేడం, ఒకసారి కస్టమర్ కోసం మనమైతే ఓపెన్ చేసి చూపిస్తామండి.
Price five ninety nine.
Five ninety nine six sarees and above తీసుకున్న వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ ప్రైస్ మనం ప్రొవైడ్ చేస్తున్నామండి. ఇది వచ్చేసి పళ్ళు పాటు మేడం.
పళ్ళు
చూడండి అసలు ఫీల్ ఎంత బాగుంటుంది ఐటమ్.
అసలు కలర్ కాంబినేషన్ కూడా భలే వచ్చిందండి. లైట్ షేడ్, డార్క్ షేడ్ భలే
ఇందులో మనకు వచ్చేసరికి కలంకారీ బేస్ ఇట్లాగా ఫిగర్ కాన్సెప్ట్ ఉంటుంది అండ్ ఫ్లవర్ కాన్సెప్ట్ ఉంటుంది, మల్టీ షేడ్స్ కూడా ఉంటాయండి ఇందులో. అండ్ మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ మేడం.
ప్రైస్ అయితే మళ్ళీ చెప్తున్నాం, five ninety nine rupees only. Six sarees and above తీసుకున్న వాళ్ళకి స్పెషల్ ప్రైస్ ఉంటుంది. ఫోర్ sarees తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నాము. కొంతమంది ఆఫర్ ఏంటంటే సిక్స్ sarees తీసుకున్నాము, ఆఫర్ అండ్ ఫ్రీ షిప్పింగ్ అడుగుతారు. రెండు అయితే కుదరదండి, ఏదన్నా ఒక్కటే వర్తిస్తుంది. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ముందుగా పేమెంట్ చేస్తేనే ఐటమ్ అయితే మన దగ్గర నుంచి డిస్పాచ్ అవుతుంది మేడం. వచ్చేసి మనం చూపించేది ప్యూర్ కాటన్ sarees మేడం. ఇదంతా ప్రీమియం రేంజ్ వస్తుంది. ఇదిగోండి, ఇందులో వచ్చేసిన కలెక్షన్ అయితే చూడండి.
విత్ బ్లౌజ్ అన్న.
Saree with blouse only premium range and saree feel కానీ క్వాలిటీ కానీ అసలు ఎక్సలెంట్ ఉంటుందండి. ఒక పీస్ కస్టమర్ కోసం కూడా మనం ఓపెన్ చేస్తున్నాము. ఇది డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్ స్టైల్ వస్తుందండి. ఇదిగోండి,
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇదైతే పళ్ళు వస్తుంది మేడం,
సింగిల్ saree కూడా మనకి కొరియర్ చేస్తారండి. సో చక్కగా రావచ్చు షాప్ కి కూడా. ఇది బ్లౌజ్ సపరేట్ అండి.
ఇది బ్లౌజ్, ఇదైతే పళ్ళు వస్తుంది మేడం. కస్టమర్స్ కి మనం ఇస్తున్న రేటు కేవలం అంటే కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. ఆరు వందల యాభై రూపాయలు పైబడి ఉన్న చీరని కేవలం మనం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకు ఇస్తున్నాము. బాక్స్ టు బాక్స్ తీసుకునే వాళ్ళకి స్పెషల్ ప్రైస్ లో ఇస్తున్నాము. క్యాట్లాగ్ క్యాట్లాగ్ కి మనకైతే టెన్ పీస్ అయితే వస్తుంది మేడం. ఈచ్ క్యాట్లాగ్ కి టెన్ పీస్ వస్తుంది. ఇందులో ఏ ఒక్కళ్ళు ఏ ఒక్క పీస్ అయినా తీసుకోండి, ఫోర్ నైన్టీ నైన్. ఇందులో కూడా ఫోర్ పీస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ మనం ప్రొవైడ్ చేస్తున్నామండి. ఏ ఏ ఐటమ్కి అయితే మనం ఫ్రీ షిప్పింగ్ ఇస్తామో ఆ ఐటమ్ కి ఆ క్వాంటిటీ బట్టే అండి. ఇప్పుడు ఈ కాటన్ sarees లో ఫోర్ sarees అన్నాము, ఇందులో ఫోర్ sarees తీసుకుంటేనే ఇస్తాం. కానీ వీడియో మొత్తంలో అక్కడ ఒక చీర డిజైన్ కి ఒక saree, ఐటమ్కి ఒక saree తీసుకుంటే మనం అయితే ఇవ్వలేం మేడం. ఏదైతే చెప్పామో దానికి మాత్రం. ఏంటంటే కొంతమంది కస్టమర్స్ దగ్గర మాకు ఇది రిపిటేటివ్ గా జరిగింది కాబట్టి ఈ వివరం కూడా వీడియో ద్వారా మనమైతే షేర్ చేస్తున్నామండి కస్టమర్స్ కోసం. వచ్చేసి ఇది మనకి మంగళసూత్ర ఐటమ్ అని అంటారండి. ఈ ఐటమ్ పేరు మంగళసూత్ర అని అంటారు. రెండోది ఏంటంటే మేడం, ఇది అంతా వచ్చేసి మనకి మిల్ ప్రింట్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్ అండ్ సిక్స్టీ గ్రామ్స్ అంటారు. ఇదిగోండి మేడం, ఇందులో వచ్చేసి మనకి ఏ సిక్స్ కలర్స్ దాకా వస్తాయండి. మనకంతా ఇది కస్టమైజేషన్ పర్పస్ కింద బాగా యూజ్ చేస్తారు మేడం.
యంగ్స్టర్స్ కి అయితే సూపర్ ఉంటుందండి ఐటమ్. చక్కగా లైట్ వెయిట్ లో ఉంది.
ఇదిగోండి, ఇందులో ఇది ఓవరాల్ కలెక్షన్ అండి. కస్టమర్ కోసం ఒక saree కూడా మనం అయితే ఓపెన్ చేస్తాము
అసలు ఎంత పడుతుందండి ఇది?
మేడం. ఏ ఒక్క పీస్ అన్న తీసుకోండి, two sixty five rupees only madam. ఇందులో కూడా ఫోర్ sarees తీసుకున్న వాళ్ళకి మనం త్రిబుల్ నైన్ కే ఇస్తున్నామండి ఐటమ్. ఎక్కువ ఈ వీడియో మొత్తంలో త్రిబుల్ నైన్ కి ఫోర్ కాంబో ఐటమ్ అయితే మనకి ఇందులో చక్కగా అవైలబుల్ ఉంది మేడం. ఈ వీడియో మొత్తంలో
ఒక saree కూడా ఓపెన్ చేస్తున్నారండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ ప్యాటర్న్.
మనకి ఇది వచ్చేసరికి blouse piece madam.
Okay, ఇక ఇదంతా saree.
ఇదంతా saree వస్తుందండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు, ఇదంతా saree వస్తుంది మేడం. మొత్తం మనకి ఇదైతే మిల్ ప్రింట్ తో వస్తుంది. మూడు వందల యాభై రూపాయల దగ్గర నుంచి నాలుగు వందలు ఇన్ బిట్వీన్ లో మనమే సేల్ చేసామండి. మనకి ఇప్పుడు ఆ లాట్ లో వచ్చింది ఈ ఐటమ్ అంతా. ఒక hundred to one twenty piece మాత్రమే నా దగ్గర అయితే అవైలబుల్ గా ఉంది. రీసెల్లర్స్ ఎవరికన్నా కావాలి అంటే మంచి స్పెషల్ ప్రైస్ లో ఇస్తాం. బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి ఏ ఒక్క saree అన్న తీసుకోండి two sixty five rupees. Four sarees తీసుకునే వాళ్ళకి త్రిబుల్ నైన్ కి ఫోర్ sarees కింద మనం అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి. ఇదంతా మనం ధర్మవరం పట్టు మేడం. ఇదంతా సెమీ ధర్మవరం అంటారు.
ఓకే,
డిజైన్స్ ఫుల్ హైలైట్ గా వచ్చినాయి. మనం సంక్రాంతి టైంలో ట్వెల్వ్ ఫిఫ్టీ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇన్ బిట్వీన్ లో సేల్ చేసిన ఐటమ్. మంచి కాంట్రాస్ట్ డిజైన్స్ అయితే మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి మేడం. ఇది ఇదిగోండి మేడం,
ధర్మవరం పట్టు saree
కొంచెం మనము ప్యూర్ తో కంపేర్ చేస్తే ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్ గ్రామ్స్ కొంచెం బరువు ఉంటుంది. ఇదైతే ముందుగానే చెప్తున్నాం మనం. బరువు ఎందుకు ఉంటుంది అంటే ఇంత హెవీ జకాడ్ ఇచ్చినప్పుడు కొంచెం వెయిట్ అయితే ఉంటుంది మేడం ఐటమ్. ఇదంతా కాంట్రాస్ట్ డిజైన్ లో ఫిఫ్టీన్ హండ్రెడ్ ట్వెల్వ్ ఫిఫ్టీ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్ లో ఉండే ఐటమ్. ఇప్పుడు మనం కస్టమర్స్ కి మంచి స్పెషల్ రేట్ లో ఇస్తున్నాము. ఏ ఒక్క saree అయినా తీసుకోండి, seven ninety nine rupees only madam.
seven ninety nine.
Two sarees తీసుకునే వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ప్రొవైడ్ చేస్తున్నాము. ఇది అయితే ఖచ్చితంగా లిమిటెడ్ స్టాకే.
Okay,
ఓన్లీ ఫార్టీ పీస్ బేల్ నా దగ్గరకి అయితే రెడీగా ఉంది మేడం. ఈ లీఫ్ ప్యాటర్న్, పికాక్ ప్యాటర్న్, ఇట్లాగా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే మన దగ్గర రెడీ టు డిస్పాచ్ అండి.
ఏదైనా ఏడు వందల తొంభై తొమ్మిది.
ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఎటువంటి సూక్ష్మ లోపం లేని ఐటమ్ ని నేను ప్రొవైడ్ చేస్తున్నానండి కస్టమర్స్ కి.
డిజైన్స్, కలర్స్ దేనికి దానికి చక్కగా సపరేట్ అండి మొత్తం.
ఓన్లీ ఒక ఫార్టీ పీస్ నా దగ్గర రెడీ టు డిస్పాచ్ మేడం. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు వస్తుందండి. ఇదైతే blouse piece madam.
Blouse
Two sarees తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ప్రొవైడ్ చేస్తున్నామండి. ఇందులో the digital print sarees madam. ఈ డిజిటల్ ప్రింట్ లో ఏంటంటే వచ్చేది ఇదంతా animal concept and bird concept వస్తుందండి.
మల్టీ కలర్స్
అవును మేడం, ఒక టూ టు త్రీ sarees నేనైతే ఓపెన్ చేస్తాను మేడం కస్టమర్స్ కోసం.
ఇవైతే కస్టమైజేషన్ కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. చక్కగా ఫ్రాక్స్ గా సూపర్ ఉంటుందండి.
ఇదిగోండి, ఇదైతే మనకి పళ్ళు పాటు వస్తుంది మేడం. చూడండి saree ఎంత గ్రాండ్ గా వచ్చిందో, మొత్తం మల్టీ షేడ్ తో వచ్చింది.
ఓకే,
ఇప్పుడు కస్టమర్ కి మనమైతే స్పెషల్ డిస్కౌంట్ ప్రైస్ లో ఇచ్చేస్తున్నామండి.
సూపర్ అండి, అసలు భలే వచ్చాయండి saree.
రెండు చీరలు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు with free shipping madam.
Okay,
Two sarees తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ మనం ప్రొవైడ్ చేస్తున్నాము. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుందండి, ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది.
blouse
అండ్ ఇప్పుడు ఇంకొక saree కూడా నేనైతే ఓపెన్ చేసి చూపిస్తానండి.
లిమిటెడ్ స్టాక్ ఉంది మన దగ్గర.
ఇది లిమిటెడ్ స్టాక్ మేడం. ఇది వచ్చేసి ఒక సిక్స్టీ పీస్ దాకా నా దగ్గర రెడీగా ఉంది మేడం. ఇదిగోండి మేడం,
వావ్, సూపర్ ఉందండి అసలు.
ఫైవ్ నైన్టీ నైన్ మనం సేల్ చేసిన ఐటమ్ మేడం ఇది. టూ sarees తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. సింగిల్ saree తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే రాదండి. ఇదిగోండి మేడం, ఇదంతా వచ్చేసి మనకి saree వస్తుంది. అండ్ ఎట్ లాస్ట్ లో వచ్చేది బ్లౌజ్. సిక్స్ మీటర్స్ అబోవ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది మేడం, సిక్స్ లోపు అయితే ఉండదు. saree విత్ బ్లౌజ్ కలిపి సిక్స్ మీటర్స్ అబోవ్ ఉంటుంది, కానీ సిక్స్ మీటర్స్ బిలో అయితే అసలు ఉండదండి.